హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు అయితే మెంతెం కూర చట్నీ చేస్తున్నా అండి నేను. ఇగో పచ్చిమిర్చి, చింతపండు, ఎల్లుల్లిపాయలు, పుదీనా. ఇగో మెంతెం కూర కడిగేసి వాష్ చేసి పెట్టుకున్నా నేను. ఇగో ఇప్పుడు చేసుకుందాం. ఇక చట్నీ బాండి పెట్టేసుకున్నా. ఇగో ఆయిల్ వేసుకుంటున్నా. 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నా. కొన్ని ధనియాలు వేసుకోవాలి. ఇగో ధనియాలు, ఇగో కొంచెం జీలకర్ర, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందామండి. పచ్చిమిర్చి వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఎల్లిపాయలు వేసుకుందాం. ఇగో ఎల్లిపాయలు వేసుకున్నాం. పుదీనా కూడా వేసుకున్నా చూడండి, పుదీనా వేసుకున్నాం. చింతపండు కూడా ఇందులోనే వేసేసుకున్నాము. ఒకసారి మంచిగా కలుపుకుంటున్నాము. ఇది మిరపకాయలు మంచిగా వేగితే బాగుంటుందండి టేస్ట్. ఈ పుదీనా చట్నీ చాలా ఇష్టపడతారు మా పిల్లలు. మా పెద్ద పాపకు చాలా ఇష్టం అని చేస్తున్నాను నేను. మమ్మీ పుదీనా, మమ్మీ మెంతం కూర చట్నీ చేయి మమ్మీ అని అడిగింది మా పెద్ద పాప, అందుకే చేస్తున్నానండి. చాలా బాగుంటుంది ఇది చట్నీ. చూడండి, సేమ్ ఇట్లనే వేసుకోండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. మిరపకాయలు అట్లనే వేసుకుంటే చిచ్చొస్తాయి, ఇట్లా వేగుతుంటే నూనెలో చిచ్చొస్తాయి అని చెప్పి నేను 2 వక్కలు చేసుకొని వేసుకున్నా. అందుకే ఇట్లయితే బాగా వేగుతాయండి, చిట్టాయి. ఒకటి ఆయిల్ నుంచి ఇట్లా చిచ్చేసి పోతాయి ఇవి, అందుకనే చిట్టుతుందని నేను 2 వక్కలు చేసేసి వేసుకున్నా. చూడండి వేగిపోయినాయి ఇవి. మిక్సీలోకి తీసేసుకున్నాను. మిక్సీలో వేసి మంచిగా వేగినాయి, ఇంతే వేగిపోయినాయి, ఇక తీసేసుకున్నాం. ఇగో ఇందులోనే మెంతం కూర వేసేసుకున్నాము.
మెంతం కూర వేసేసుకొని కొంచెం మంచిగా వేపుకోవాలి. మెంతం కూరను కూడా వేపుకుంటే చట్నీ చాలా టేస్ట్ ఉంటుందండి. మంచిగా వేపుకోవాలి. ఇది కూడా కొంచెము పసుపు వేసుకుందాం. పసుపు వేసిన, కొంచెం ఉప్పు వేసుకున్నా. ఉప్పు వేస్తే మంచిగా ఆకుకూర మంచిగా వేగుతుంది. చూడు, ఇలా వేపుకోవాలి మంచిగా, దగ్గరకు వచ్చేటట్టు మంచిగా వేపుకోవాలండి ఇది. ఇగో చూసారా, చూడండి మంచిగా వేగిపోయింది ఇది. ఇక వేగిపోయింది చూడండి. ఇది ఇట్లా పెట్టేసుకొని అక్కడ ఇది అయితే మిక్సీ పట్టేసుకొని వస్తుంది. చూడండి, మెంతం కూర చట్నీ మిక్సీ పట్టేసుకున్నా. ఇప్పుడు పోసి పెట్టేసుకుందామండి. మెంతం కూర వేంపినా కదా, అవన్నీ కలిపేసి మిక్సీ పట్టిన. ఇప్పుడు పోసి పెట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ వేసుకుంటున్నా అండి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నా. ఇగో జీలకర్ర వేసేసుకుందామండి. ఆవాలు, శనగపప్పు. శనగపప్పు వేసుకుంటే చట్నీలో చాలా బాగుంటుంది. ఎండుమిర్చి వేసేసుకుంటున్నా. ఇక ఆ పప్పిత్తులు తింటప్పుడు నోటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి, రుచి ఉంటుంది. చట్నీ కూడా సూపర్ ఉంటుంది. ఇలా వేగిపోయినాయండి. ఇక పోసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేస్తున్నా, పోసేసుకుంటున్నా. బాగా స్మెల్ ఎంత బాగా వస్తుందో. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి చట్నీ. ఈరోజు అయితే మా పాప కడుపు నిండా తింటుంది. చూడండి, నచ్చితే చేసుకోండి మెంతం కూర చట్నీ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.